ఇప్పుడు లెమన్ పులిహోరకి ఇదిగోండి రవ్వ ఉడికించాం కదా, ఆ రవ్వని ఇలాగా ఫస్ట్ ఆరబెట్టుకోవాలి. దీని మీద లెమన్ పిండాలి. ఇలాగా మొత్తం లెమన్ పిండేయాలి. ఇంకోటి, మనం ఈ ఈ వేలతో పిండుతున్నాం కదా, ఈ కొస ఇక్కడ రాకుండా చూసుకోవాలి. వచ్చిందంటే మళ్ళీ చేదు వచ్చేస్తుంది. ఓన్లీ ఇక్కడ మటుకే కింద దిగాలి, అప్పుడు మనకి లెమన్ చేదు రాదు. ఇప్పుడు చూడండి, నేను ఇలా పిండుతున్నాను కదా, ఇలా పిండినప్పుడు ఇదిగో ఇలా అంటున్నాను కదా, ఈ రసం ఒకటే ఇక్కడ దిగాలి, ఇక్కడ ఇక్కడ తగలకూడదు, తగిలితే చేదు వస్తుంది. ఇవి పచ్చిగా ఉన్నాయి కొంచెం కాయలు ఏమైనా చూసారు కదా, ఇలాగా మొత్తం లెమన్స్ పిండుకోవాలి. ఒక చిన్నవి కాబట్టి ఒక ఆరు పడతాయి లెమన్స్, నాలుగైదు పడతాయి కంపల్సరీ. మొత్తం పిండేసుకుందాం.